ఆల్రెడీ H-1B visa మీద కనుక మీరుంటే మీరు అమెరికా విడిచి బయటికి వెళ్ళినా కూడా ఇబ్బంది ఏమీ లేదు. గతంలో లాగానే మళ్ళీ మామూలుగానే మీరు రావచ్చు, వచ్చి మీ ఉద్యోగం చేసుకోవచ్చు. అమెరికా వెలుపల ఉన్న H-1B ఉద్యోగులంతా తక్షణమే అమెరికాకి తిరిగి రావాలి అని చెప్పి అమెరికాలో ఉన్న పెద్ద పెద్ద టెక్ కంపెనీలన్నీ నిన్న ఒక అడ్వైజరీ ఇచ్చినాయి. నిన్న అంటే శనివారం నాడు. This is following Trump's new proclamation. ఏమిటి ట్రంప్ న్యూ ప్రొక్లమేషను? ఇక నుంచి H-1B వీసాదారులు అమెరికాకి రావాలంటే $1,00,000 ఫీజు కట్టాలి అనేది. తమ ఉద్యోగులు అమెరికాలో కాకుండా బయట ఉంటే ఆ బయట నుంచి ఇప్పుడు అమెరికాలోకి ప్రవేశిస్తే ఈ $1,00,000 కట్టాల్సి వస్తుందేమో అనేటువంటి భయంతో ఈ పెద్ద పెద్ద టెక్నాలజీ కంపెనీలన్నీ లైక్ అమెజాన్, మైక్రోసాఫ్ట్ ఇటువంటి కంపెనీలన్నీ ఒక అడ్వైజరీ ఇచ్చినాయి. మీరు వెంటనే బయలుదేరండి, లేకపోతే అనుకోని ఇబ్బందులు ఎదుర్కోవచ్చు మీకు దేశంలోకి ప్రవేశించాలంటే అని. ఇదంతా ఎందుకు వచ్చిందంటే ట్రంప్ ఇచ్చినటువంటి ఆర్డర్లో ఉన్నటువంటి కన్ఫ్యూజన్ కారణంగా. దీంతో నిన్న ఇండియా నుంచి పెద్ద ఎత్తున అమెరికాకి తక్షణమే వెళ్ళిపోవడానికి పాపం చాలామంది H-1B వీసాల మీద ఉన్నవాళ్ళు ఉద్యోగులు ట్రై చేశారు. కిక్కిరిసిపోయినాయి విమానాలన్నీ నిన్న ఇండియా నుంచి అమెరికాకి వెళ్ళేవి. అదేవిధంగా అమెరికా నుంచి ఇండియాకి వచ్చేవాళ్ళు చాలామంది శాన్ ఫ్రాన్సిస్కో ఇట్లాంటి నగరాల నుంచి వాళ్ళు బుక్ చేసుకొని ఎక్కిన వాళ్ళు కూడా దిగేశారట. ఈ విషయం తెలిసి ఇండియాకి వెళ్తే మళ్ళీ రావడం కష్టం, ఈ కొత్త రూల్ అమల్లోకి వస్తే $1,00,000 కంపెనీ కట్టాల్సి వస్తుందేమో అనేటువంటి భయంతో. అయితే దీని మీద తాజాగా వైట్ హౌస్ ఒక క్లారిఫికేషన్ ఇచ్చింది, ఒక ప్రెస్ నోట్ ఇచ్చింది. ఈ వివరణలో చాలా విషయాలు స్పష్టంగా తెలిసినాయి. అందులో ఫస్ట్ పాయింట్ ఏమిటంటే $1,00,000 కట్టాలి H-1B వీసాకి అప్లై చేసుకోవాలంటే అనేటువంటి రూలు కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. ప్రస్తుతం ఆల్రెడీ H-1B వీసాల మీద ఉన్న వాళ్ళకి వర్తించదు అని వివరణ ఇచ్చారు. ఈ విషయం నేను నిన్న కూడా చెప్పాను, ఇది వర్తించదు అని. అయితే ఇబ్బంది ఎక్కడ వచ్చిందంటే వీళ్ళు కనుక దేశాన్ని వదిలి వేరే దేశానికి వెళితే అక్కడి నుంచి మళ్ళీ తిరిగి అమెరికాకి వెళ్ళాలంటే ఇబ్బందులు వస్తాయా అనే దాంట్లోనే కన్ఫ్యూజన్ వచ్చింది. ఇప్పుడు దాని మీద కూడా క్లారిఫికేషన్ ఇచ్చారు. ఏమని? ఆల్రెడీ H-1B visa మీద కనుక మీరుంటే మీరు అమెరికా విడిచి బయటికి వెళ్ళినా కూడా ఇబ్బంది ఏమీ లేదు, గతంలో లాగానే మళ్ళీ మామూలుగానే మీరు రావచ్చు, వచ్చి మీ ఉద్యోగం చేసుకోవచ్చు అని. ఇది పెద్ద రిలీఫ్. సో అమెరికా నుంచి వేరే దేశానికి వెళ్ళడానికి కానీ, వేరే దేశం నుంచి మళ్ళీ అమెరికాలోకి ప్రవేశించడానికి కానీ ఈ కొత్త నిబంధన అడ్డు కాదు, దాని ప్రభావం ఉండదు వీళ్ళ మీద, ఆల్రెడీ H-1B వీసాల మీద ఉద్యోగాలు చేసే వాళ్ళకి అనేది ఇప్పుడు వివరణ.
ఆ వెంటనే White House press secretary Karoline Leavitt ఆవిడ కూడా ఒక పోస్ట్ వేసింది ఎక్స్లో. అందులో కూడా క్లారిటీ ఇచ్చింది. ఇందులో ఇంపార్టెంట్ క్లారిటీ ఏమిటంటే, ఈ కొత్తగా ట్రంప్ విధించినటువంటి $1,00,000 fee not an annual fee అని అన్నది. అంటే ప్రతి సంవత్సరం కట్టాల్సిన పని లేదు, వన్ టైం పేమెంట్ మాత్రమే. It's a one time fee that applies only to the petition అని క్లారిటీ ఇచ్చింది. అదొక రిలీఫ్. ఆ తర్వాత ఆవిడ కూడా ఈ మాట చెప్పింది ఏంటంటే, ఆల్రెడీ మీకు H-1B వీసాలు కనుక్కుంటే, మీరు ప్రస్తుతం అమెరికా కాకుండా అమెరికా వెలుపల ఉంటే, మీరు వెనక్కి వచ్చినప్పుడు మళ్ళీ $1,00,000 కట్టాలి అనేటువంటి నిబంధన వర్తించదు అని చెప్పింది. కాబట్టి H-1B వీసాదారులు ఎప్పుడంటే అప్పుడు దేశాన్ని విడిచి వెళ్ళొచ్చు, మళ్ళీ రావచ్చు. మామూలుగా ఎట్లా చేస్తారో అట్లానే చేయొచ్చు. ఇంతకుముందు ఎలాగా ఉందో అలాగే ఉంటుంది. కొత్తగా ప్రెసిడెంట్ చేసినటువంటి ప్రొక్లమేషన్ యొక్క ఇంపాక్ట్ వీళ్ళ మీద ఉండదు అని వివరణ ఇచ్చింది. ఇదేదో ముందే ఇస్తే చాలామందికి చాలా రిలీఫ్ ఉండేది. ఇంకొక మాట కూడా చెప్పారు, అదేంటంటే రైట్ now ongoing lottery ఏదైతే ఉందో H-1B కోసం, దాన్ని కూడా వర్తించదు అని చెప్పారు. నెక్స్ట్ సైకిల్ నుంచి ట్రంప్ ఇచ్చినటువంటి ప్రొక్లమేషన్ వర్తిస్తుంది. ఆ రకంగా ప్రస్తుతం H-1B మీద అమెరికాలో పనిచేసిన వాళ్ళు ప్రస్తుతం అమెరికాలో లేకపోయినా కూడా ఇబ్బంది ఏమీ లేదు. వాళ్ళు హడావుడిగా వెనక్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. లేదా అమెరికా నుంచి వాళ్ళు భారతదేశానికి కానీ మరో దేశానికి కానీ వెళ్ళాలనుకుంటే వెళ్ళవచ్చు, ఇబ్బందులు ఏమీ ఉండవు అనేది ఇప్పుడు స్పష్టత. దీన్ని బట్టి ఇంకొక ఇన్ఫరెన్స్ ఏంటంటే, మామూలుగా H-1B అనేది 3 సంవత్సరాల వరకు ఇస్తారు. ఆ తర్వాత మరొక 3 సంవత్సరాలు ఎక్స్టెండ్ చేస్తారు. ఆ తర్వాత I-140 కోసం అప్లై చేసుకుంటే, అంటే గ్రీన్ కార్డ్ కోసం అప్లై చేసుకుంటే, ఆ క్యూలో ఉంటే వాళ్ళు తర్వాత తర్వాత ఎక్స్టెన్షన్ చేసుకుంటూ పోవచ్చు H-1B వీసాని. వీళ్ళెవ్వరికీ కూడా ఈ కొత్త నిబంధన వర్తించదు. ఆల్రెడీ H-1B ఉండి వీళ్ళు కంటిన్యూ అవుతుంటే, ఎక్స్టెండ్ చేసుకుంటూ పోతుంటే ఇబ్బంది ఏమీ లేదు, వాళ్ళ మీద ఈ $1,00,000 ఫీజు ఉండదు. సో అది కూడా పెద్ద రిలీఫే. సో ఫైనల్గా ఏమిటంటే, ట్రంప్ ఇచ్చినటువంటి ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఎవరి మీద ప్రభావం చూపుతుంది అంటే, కొత్తగా H-1B వీసాల మీద అమెరికాలో ఉద్యోగాలు చేయాలని చెప్పి అనుకునే వాళ్ళకి, అలాగే అమెరికన్ టెక్ కంపెనీలు కొత్తగా ఎవరినైనా ఉద్యోగాలు తీసుకోవాలి విదేశీయుల్ని H-1B మీద అంటే వాళ్ళ మీద ఇంపాక్ట్ పడుతుంది. అంతవరకు మాత్రం దీని ప్రభావం ఉంటుంది. ఎందుకంటే $1,00,000 కట్టి ఈ పెద్ద పెద్ద కంపెనీలు విదేశాల నుంచి ఈ టెక్కీస్ని తెచ్చుకోవు, ఎందుకంటే చాలా ఎక్స్పెన్సివ్, నిన్నే చెప్పాను, అది ఎకనామికల్లీ వైబుల్ కాదు. సో ఆ రకంగా ట్రంప్ ఇచ్చినటువంటి ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ప్రభావం అయితే ఉంటుంది. అయితే అదృష్టవశాత్తు ఆల్రెడీ H-1B మీద పనిచేస్తున్న వాళ్ళ మీద దీని ప్రభావం ఉండదు అని చెప్పి ఇప్పుడు క్లారిటీ వచ్చింది.
ట్రంప్ ఈ మధ్యకాలంలో చేస్తున్నటువంటి ఇటువంటి గందరగోళ ప్రకటనల వల్ల ఇండియా మీద చాలా ప్రభావం పడుతోంది అనేక రకాలుగా. వీసా ఒకటే కాదు, మిగతా అంశాల్లో కూడా. ఇప్పుడు ఈ వీసాల వ్యవహారంలో కూడా అదే అయిందనుకోండి. దీని మీద భారత ప్రధాని నిన్న గుజరాత్లో మాట్లాడుతూ ఒక మాట అన్నాడు కరెక్ట్గానే. అదేంటంటే, మన విదేశాల మీద ఆధారపడితే ఇట్లానే ఉంటుంది, ఇట్లా గందరగోళంగా ఉంటుంది. అది ట్రేడ్ కావచ్చు, ఇట్లా ఉపాధి కోసం కావచ్చు, ఏదైనా కూడా విదేశాల మీద ఆధారపడితే వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలను బట్టి మన జీవితాలు ఉంటాయి. కాబట్టి ఆ రకంగా ఆధారపడకూడదు. అందువల్ల ఆత్మనిర్భర్ భారత్ అని చెప్పి నినాదం ఇచ్చారు కదా, ఆ నినాదానికి మనం కట్టుబడి ఉండాలి అని నిన్న మళ్ళీ చెప్పాడు. వేరే దేశాలు కాదు శత్రువులు, వేరే దేశాల మీద ఆధారపడడం అనేది మనకు ప్రధాన శత్రువు అని కూడా అన్నాడు ఈ సందర్భంగా. Our only real enemy is our dependence on other countries. This is our biggest enemy. కాబట్టి ఈ శత్రువును మనం ఓడించాలి. ఈ శత్రువును ఎట్లా ఓడిస్తారు? దేశంలో చదువుకున్న వాళ్ళందరికీ, ఇన్నోవేషన్ చేయగలిగిన వాళ్ళందరికీ, ప్రతిభావంతులందరికీ తగిన అవకాశాలు కల్పిస్తే, కొత్త ఆలోచన చేయడానికి తగిన వాతావరణాన్ని కల్పిస్తే, తగిన ఈకో సిస్టమ్ను కల్పిస్తే వాళ్ళు దేశంలోనే ఉంటారు. వీళ్ళందరూ వేరే దేశాలకు ఎందుకు వెళ్తున్నారు? తగిన అవకాశాలు లేక. భారతదేశంలోనే అవకాశాలు ఉంటే ఇక్కడే ఉండిపోతారు. అటువంటి అవకాశాలు కల్పించకుండా ఊరికి ఆత్మనిర్భర్ అంటే కూడా కాదు. ఆ అవకాశాలు కల్పించడానికి ప్రోయాక్టివ్గా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా సరే చొరవ తీసుకోకపోతే మాత్రం దేశంలో యువత నిరాశ నిస్పృహల్లో కూరుకుపోయేటువంటి ప్రమాదం ఉంది.